ఉగాది పచ్చడిని సేవిస్తే శరీరం దృఢంగా ఒక వజ్రంలా తయారవుతుంది. వాతావరణంలో జరిగే మార్పులకు మన శరీరం తట్టుకుంటుంది. మరి ఉగాది రోజున ఏం చెయ్యాలి అంటే ఉగాది పచ్చడి సేవించాలి. ఉగాది పచ్చడి అంటే మరి ఏ ఏ పదార్థాలు ఉండాలి అంటే తీపి పదార్థము అంటే బెల్లం, కారం అంటే మిరపకాయలు లేదా మిరప్పొడి, అలాగే ఉప్పు, అలాగే వగరు పదార్థము మామిడికాయ, మరీ పెద్దది కాకుండా మరీ చిన్నది కాకుండా ఉండాలి. అలా ఉంటేనే మామిడికాయ వగరుగా ఉంటుంది. అలాగే కొత్త చింతపండు పులుపు, అలాగే వేప పువ్వు, ఇవన్నీ కూడా సమపాళ్ళల్లో ఉండాలి. ఇవన్నీ షడ్రుచులు కిందికి వస్తాయి. కానీ ఈ మధ్య ఉగాది పచ్చడిని కొత్త కొత్తగా తయారు చేస్తున్నారు. ఈ 6 పదార్థాలు కాకుండా ఇంకేవేవో కలుపుతున్నారు. పండ్ల ముక్కలు కూడా కలుపుతున్నారు. ఇంకా ఇతర తినే పదార్థాలు కూడా ఏవేవో కలుపుతున్నారు. అలా చేయకూడదు. షడ్రుచులు అంటే 6 రుచులు: తీపి, కారం, ఉప్పు, వగరు, పులుపు, చేదు. ఇవే 6 రుచులు. వేరే ఏవి కలిపి కూడా తీసుకోకూడదు. మరి ఈ పచ్చడి తినేటప్పుడు ఏదైనా శ్లోకం ఉందా అంటే ఉంది. ఆ శ్లోకం చదువుతూ పచ్చడిని తినాలి. ఆ శ్లోకం ఏమిటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. శతాయు వజ్రదేహాయ సర్వసంపత్ కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. ఈ శ్లోకం చదివి పచ్చడి తినాలి. షడ్రుచులు కలిగిన ఈ పచ్చడి తినడం వల్ల శరీరం వజ్రంలా తయారవుతుంది. సర్వ అరిష్టాలు తొలగి నిండు నూరేళ్ళు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకం యొక్క అర్థం. మరి భక్తులారా, మరి ఒకసారి కూడా చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. శతాయు వజ్రదేహాయ సర్వసంపత్ కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. ఒక లైక్ కూడా చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ విషయం అందరికీ తెలిసేలా షేర్.